అసాధారణ రాజకీయ పోరాట యోధుడు, అలుపెరగని శ్రామికుడు, ఎన్నికల యుద్ధాలలో ఆరితేరిన వీరుడు, సంక్షోభాలు, సంఘర్షణలు, విజయాల సమ్మిళితం బాబుగారి జీవితం. పడిన ప్రతిసారి ఉవ్వెత్తున ఎగిసే కెరటం బాబుగారు. అలాంటి chandrababu naidu గారి ప్రమాణ స్వీకారం జూన్ 12, 2024 ఉదయం 11:37 గన్నవరం సమీపంలో అమరావతి కేసరపల్లిలో ప్రమాణ స్వీకారం సర్వాంగ సుందరంగా ముస్తాబైన సభా ప్రాంగణంలో అతిరథ మహారథుల సమక్షంలో అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం జరిగింది. మునుపెన్నడు కూడా ఇలాంటి ప్రమాణ స్వీకారం తెలుగు ప్రజలు చూసి ఉండనంత కన్నుల పండువగా కని విని ఎరగని రీతిలో ఆయన నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఇందుకు విచ్చేసిన వివిఐపీలు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి శ్రీ ఎన్వి రమణ గారు, కేంద్ర మంత్రులు అమిత్ షా గారు, నడ్డా గారు, నితిన్ గడ్కరీ గారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, తమిళనాడు మాజీ సీఎం పన్నీర్ సెల్వం గారు, తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై గారు, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నారా నందమూరి కుటుంబ సభ్యులు, చిరంజీవి కుటుంబ సభ్యులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి సీఎం పగ్గాలు చేపట్టి కేంద్రంలో కీలక భూమిక పోషిస్తున్న దురంధరుడు నారా chandrababu naidu గారు. గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ను గాడిన పెట్టగలిగే యోధుడు కేవలం నారా chandrababu naidu గారు మాత్రమేనని తెలుగు ప్రజల ప్రగాఢ విశ్వాసం.